నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల నియోజకవర్గం తంగళ్లపల్లి మండల ZPTC పూర్మాణి మంజులతో పాటు భర్త పూర్మాణి లింగారెడ్డి BRS పార్టీకి రాజీనామా చేశారు. బీఆర్ఎస్ పార్టీ తరపున తంగళ్లపల్లి మండలం జెడ్పీటీసీగా రెండుసార్లు గెలుపొందారు. జెడ్పీ చైర్పర్సన్గా కూడా ప్రయత్నం చేసి భంగపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోవడం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తంగళ్లపల్లి ZPTC పూర్మాణి మంజుల BRS పార్టీకి రాజీనామా చేయడం రాజకీయ చర్చకు దారితీస్తోంది. సిరిసిల్ల బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లో చేర్పించుకునేందుకు కాంగ్రెస్ అధినాయకత్వం ప్రణాళికలు సిద్ధం చేసినట్లు పలువురు అభిప్రాయపడుతున్నారు. బీఆర్ఎస్కు రాజీనామా చేసిన ZPTC దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు రాజీనామా పత్రాన్ని విడుదల చేశారు. తమకు బీఆర్ఎస్ పార్టీలో తగిన గుర్తింపు ఇవ్వడం లేదని మీడియాతో పేర్కొన్నారు.
తంగళ్లపల్లి మండలము, సిరిసిల్ల నియోజకవర్గంలోని తంగళ్లపల్లి మండలం జెడ్పీటీసీగా నేను గత 10 సంవత్సరాలుగా జెడ్పీటీసీగా చేస్తున్నాను. మేము బీఆర్ఎస్ పార్టీలో 2001 నుండి మా భర్త అయినటువంటి రామలింగారెడ్డి గారు మా గ్రామ శాఖ అధ్యక్షునిగాను మరియు మండల వైస్ ప్రెసిడెంట్గాను బీఆర్ఎస్ పార్టీలో పనిచేశాడు. మరి 2010లో నేను బీఆర్ఎస్ పార్టీలో చేరినాను. 2014లో జెడ్పీటీసీగా గెలుపొందాను. మళ్ళీ రెండోసారి 2019లో జెడ్పీటీసీగా గెలుపొందినాను. కానీ మాకు బీఆర్ఎస్ పార్టీలో ఎటువంటి మరి గుర్తింపు లేకపోయింది. మేము గత 5 సంవత్సరాల నుండి మరి మా నియోజకవర్గమైన కేటీ రామారావు గారిని కానీ మరి మా మంత్రి అయిన కేటీ రామారావు గారిని కలవడానికి చాలాసార్లు ప్రయత్నించాము. వారు ఒక్కసారి కూడా మాకు టైం ఇవ్వలేదు. మాకు చాలా బాధ అనిపించింది. తీవ్ర మనస్తాపం చెంది మాకు పార్టీలో గుర్తింపు లేనప్పుడు పార్టీలో ఉండొద్దనే అభిప్రాయానికి వచ్చి మేము నా భర్త అయినటువంటి మరి రామలింగారెడ్డి గారు మరి నేను ఇద్దరము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము.
మా భవిష్యత్తు కార్యాచరణ మళ్ళీ ప్రకటిస్తామని తెలియజేస్తున్నాను. నాకు రెండుసార్లు జెడ్పీటీసీగా గెలిపించినటువంటి నా తంగళ్లపల్లి మండల ప్రజలందరికీ, నా అక్కయ్యలకు, అన్నదమ్ములకు, మరియు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ప్రతి ఒక్క యూత్ నాయకులకు, మరి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, గ్రామశాఖ అధ్యక్షులకు, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులకు, మరి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముందు కూడా మీ సహాయ సహకారాలు నాకు ఉండాలని కోరుకుంటూ, ఒక BRS పార్టీకే నేను రాజీనామా చేస్తున్నా కానీ నేను ఎప్పటికీ మేమిద్దరము ప్రజల్లో ఉండి మీ యొక్క సేవ చేసుకునే అవకాశం మాకు ఎప్పటికీ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరందరూ మా వెంట ఉండాలని కోరుకుంటూ, మరి మాకు పార్టీలో గుర్తింపు లేని కారణంగానే ఈరోజు మేము పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మరి అందరికీ నమస్కారం.